తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Singer మంగ్లీకి పెను ప్రమాదం తప్పింది. ఆమె ప్రయాణిస్తున్న కారు యాక్సిడెంట్కు గురైంది. సీటు బెల్ట్ పెట్టుకోవడం వల్ల mangli గాయాలతో బయటపడ్డారు. ఓ ఆధ్యాత్మిక కార్యక్రమానికి తిరిగి వెళ్లి వస్తుండగా ఈ ఘటన జరిగింది. తన పాటలతో ఎంతో మందిని ఆకట్టుకునే singer mangli ఆమె గొంతుతో ఏ పాట రిలీజ్ అయినా సూపర్ హిట్ అవుతుంది. న్యూస్ ఛానల్ నుంచి ఆమె తన కెరీర్ను స్టార్ట్ చేయగా మెల్లిగా తన రూట్ మార్చారు. అప్పటికే సంగీతం నేర్చుకున్న mangli పాటలు పాడడం మొదలుపెట్టారు. ఎన్నో అద్భుతమైన పాటలు ఆమె పాడారు. mangli అసలు పేరు సత్యవతి. ఆమె జూన్ 10, 1994లో జన్మించింది. న్యూస్ ప్రెజెంటర్గా తన కెరీర్ను స్టార్ట్ చేసిన mangli అతి తక్కువ టైంలోనే ఫేమస్ అయిపోయింది. ఓ ఛానల్లో mangli అనే క్యారెక్టర్తో ఆ పేరుతోనే సుపరిచితురాలు అయ్యారు. ప్రైవేట్ ఆల్బమ్స్ రిలీజ్ చేయడం మాత్రమే కాదు, సినిమాలలో కూడా ఆమె ప్లేబ్యాక్ సింగర్గా చాలా పాటలు పాడారు. జార్జ్ రెడ్డి, లవ్ స్టోరీ లాంటి హిట్ సినిమాలలో ఆమె సాంగ్స్ పాడింది. తాజాగా శివరాత్రి సందర్భంగా కూడా సాంగ్ రిలీజ్ చేసింది. mangli ఎక్కువగా ఆధ్యాత్మిక పాటలు పాడుతుంది. ఆమెకు దైవభక్తి కూడా ఎక్కువే. ఈ క్రమంలోనే రంగారెడ్డి జిల్లా నందిగామ కన్హా ఆధ్యాత్మిక మహోత్సవానికి హాజరైంది mangli. అక్కడ కార్యక్రమం పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వెళుతున్న సమయంలో బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపై ప్రయాణిస్తుండగా శంషాబాద్ తొండుపల్లి వద్దకు రాగానే mangli కారు ప్రమాదానికి గురైంది. ఆమె కారును వెనక నుంచి డీసీఎం ఢీకొట్టింది. దీంతో కారు ఓ భాగమంతా నుజ్జునుజ్జయింది. ప్రమాదం జరిగిన సమయంలో కారులో ప్రయాణిస్తున్న మేఘరాజ్, మనోహర్లతో సహా mangli ఉన్నారు. కారు సీటు బెల్ట్ పెట్టుకున్న కారణంగా ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. అటుగా వెళుతున్న వారు అంబులెన్స్కు కాల్ చేయడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. కాగా డీసీఎం డ్రైవర్ మద్యమత్తులో ఉన్న కారణంగానే ప్రమాదం జరిగినట్లుగా అనుమానిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. రాత్రి తెల్లవారుజాము ప్రయాణాలలో నిద్రమత్తు కారణంగా ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. ఆ సమయాలలో ప్రయాణాలు ఆపుకుంటే మంచిదని, కంటి నిండా నిద్ర ఉంటేనే ప్రయాణాలు చేయాలని సూచిస్తున్నారు నిపుణులు. మరోవైపు మంగ్లీకి ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు ఆమె అభిమానులు, కుటుంబ సభ్యులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.